Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను జ్యోతిర్మయి దివ్యాంగుల సంక్షేమ సంఘం సభ్యులకు అందించిన రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులోని వడ్డీల వీధి రామాలయం వద్ద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పెంపు కార్యక్రమంలో భాగంగా జ్యోతిర్మయి దివ్యాంగుల సంక్షేమ సంఘం సభ్యులకు నిడదవోలు శాసనసభ్యులు మరియు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రివర్యులు కందుల దుర్గేష్ దివ్యాంగుల పెన్షన్లను అందించారు. ఈ సందర్భంగా జ్యోతిర్మయి దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కందుల దుర్గేష్కు పూలమాలలు వేసి దుస్సాలువాతో సత్కరించారు. దివ్యాంగులకు పింఛన్లు పెంచడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నరేంద్ర మోడీ, నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, మీకు అండగా ఉండేందుకు దివ్యాంగుల సంక్షేమ సంఘం తమ ప్రభుత్వం 3000 రూపాయల నుంచి పెన్షన్ 6000 రూపాయలకు చేసిందని, పూర్తి స్థాయి దివ్యాంగులకు 15,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నామని, దివ్యాంగులను అన్ని విధాలా ఆదుకుంటామని అన్నారు. ఏ ఆశలు ఆకాంక్షలతో అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే ప్రథమ కర్తవ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal commissioner Ram Bhupal Reddy, ward councillor Mungandi Ratnamala, Nidadavolu TDP పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, బీజేపీ పట్టణ అధ్యక్షులు నీలం రామారావు, సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, మాజీ వైస్ చైర్మన్ పేరూరు సాయిబాబా, జ్యోతిర్మయి వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ర్యాలీ శివ, వంగా కృప, ఈపర్తి వీర్రాజు, భీమడోల కిరణ్, జనసేన వైస్ ప్రెసిడెంట్లు షేక్ షబీర్, బెల్లపకొండ పుష్పవతి, జనసేన వార్డు ఇన్ఛార్జ్ కొవ్వాడ బాలు, చెన్నాపరపు రాజా, గ్రంథి బాలాజీ, ఎండి షాజహాన్, ఆకుతోట సతీష్ మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
మా యొక్క జ్యోతిర్మయ వికలాంగుల సంక్షేమ సంఘం నుంచి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అలంకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు రాలి శివ గారు పుష్పమాలతో అలంకరిస్తారు.
దయచేసి ప్రతి ఒక్కరూ కూర్చోండి.
అందరూ కూడా కూర్చున్నట్లయితే ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన నాయకులందరూ కూడా ఈ రోజున పెన్షన్లు పెంచి దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని ఎంతో సమయం కేటాయింపు లేకపోయినా సరే మాకు సమయం కేటాయించి ఈ మనుషులు కొమ్మిన వెంకటేశ్వరరావు గారికి, అలాగే రంగా రమేష్ గారికి, అలాగే బీజేపీ అధ్యక్షుడికి కూడా మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రభుత్వాన్ని 15,000 రూపాయలు చేశారండి. దీన్ని చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఒక దివ్యాంగుడు మంచం మీద ఉంటే ఆయనకి ఎంత సేవ చేయాలనేది చాలా ఇబ్బంది పడేవారు. వాళ్ళు ఎప్పుడు ఇదవుతారనే వాళ్ళు. ఈ రోజు ఒక దివ్యాంగుడు మంచం మీద ఉంటే కూడా మేమందరం కూడా అతని ద్వారా మా కుటుంబం మొత్తం కూడా పోషించబడుతుంది అనే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అద్భుతంగా మన దివ్యాంగులు ఉండాలి ఇంటికి అనే విధంగా ఇలా 15,000 రూపాయలు మనకి ఇచ్చి మన దివ్యాంగుల్ని ఎంతగానో ఉన్నత స్థాయిలో నిలబెట్టిన ప్రభుత్వానికి మరొక్కసారి మనం ఏమి ఇచ్చినా సరే రుణం తీర్చుకోలేము. అలాగే ఎలా మీ యొక్క ఆవేదన తెలపాలి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వేదిక మీద.
నిడదవోలు పట్టణ టీడీపీ అధ్యక్షులు శ్రీ
ప్రభుత్వం కందుల దుర్గేష్ గారు మంత్రి గారికి, కొనిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారికి, సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ఎంతో రుణపడి ఉంటామండి. మేము తల్లిదండ్రులకి ఒకప్పుడు పిల్లలమండి, కానీ ఇప్పుడు మాకు తల్లిదండ్రులే పిల్లలండి.
నందివాడ రమణ, రాజా నాగలక్ష్మి, నందివాడ.
పోయి చాలా ఇబ్బంది పడుతున్నారండి బాబు. వడ్డీలు వడ్డీలు కట్టేశారండి అక్కడ.
ఈ ప్రభుత్వం కేవలం మాటలు చెప్పి ఎన్నికల ముందు హామీలు ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయే ప్రభుత్వం కాదు. ఇవాళ మీరందరూ పూర్తిగా పరిశీలిస్తే ఏ హామీ అయితే అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ చేశారో ఆ హామీని అక్షరాల అమలు చేసే విధంగా అధికారంలోకి వచ్చి ఇంకా మనం 15 రోజులు అయింది. 15 రోజుల్లోనే ఏదైతే 3,000 రూపాయలని 4,000 రూపాయలకి పెంచుతాం అనేటువంటి మాట చెప్పామో, అంటే ఇందులో మళ్ళీ ఇంకోటి చూడాలి మీరు. అప్పట్లో లాగా 2,000 3,000 పెంచుతామని చెప్పి 5 సంవత్సరాలకి 3,000 పెంచడం కాదు. ఏదైతే 3,000 4,000 పెంచడమో ఎకాఎకి 1,000 రూపాయల్ని వచ్చిన వెంటనే పెంచినటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఎవరైతే డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి 3,000ని 6,000 చేస్తున్నటువంటి కార్యక్రమం. అదేవిధంగా 90% వరకు ఇబ్బంది ఉన్నటువంటి వారికి 5,000 నుంచి 15,000 చేసేటువంటి పరిస్థితి.
ఇది ఇవాళ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి మీద చూసుకుంటే చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం. ఎందువల్లంటే గడిచిన ప్రభుత్వం మొత్తం ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయింది. రకరకాల పద్దుల కింద రావాల్సిన డబ్బు అంతా కూడా వేరే వాటికి ఖర్చు పెట్టేసి అవసరం లేనటువంటి ఆ ఋషికొండ మీద కట్టారు 500 కోట్లు విలువతోటి అద్భుతమైనటువంటి బంగళా. అది దేనికి ఉపయోగించుకుంటారు? ఆ పేదవాడు, ఆ ముఖ్యమంత్రి గారు పేదవాడు పాపం, ఆయన కట్టుకున్నటువంటి ఆ పూరి గుడిసెది 500 కోట్లతోటి. అటువంటి పరిస్థితుల్లో అటువంటి వాటి జోలికి వెళ్లకుండా డబ్బు లేకపోయినప్పటికీ కూడా, ఆర్థిక భారం పడుతున్నప్పటికీ కూడా 100% పేదవారికి అందుబాటులోకి ఉండాలనేటువంటి ఆలోచనతో చేసిన కార్యక్రమాన్ని ఇవాళ ఉదయం నుంచి చూస్తే నాకు ఆశ్చర్యం కలిగింది. అందులో వాట్సాప్లో చూస్తుంటే ప్రతి ఊర్లోనూ కూడా ఏదో పొద్దున్నే ఎలక్షన్కి ఓట్లు వేయడానికి వెళ్తున్నట్టుగా 5 గంటలకే అందరూ రెడీ అయిపోయి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగస్తులు వెళ్తుంటే వాళ్ళతో కలిసి అందరూ పండుగ వాతావరణంలో అద్భుతంగా చేసినటువంటి కార్యక్రమం చూస్తుంటే చాలా ఆనందం కలుగుతుంది.
ఇప్పుడు అందరూ సైలెంట్ గా ఉన్నట్లయితే మన సంఘాన్ని ఉద్దేశించి ఆయన ఒక అమూల్యమైన సందేశాన్ని.